Telugu Desam party మాజీ రాష్ట్ర కల్లుగీత డైరెక్టర్ ఒంటిమిట్టలోని హరిత హోటల్లో కొమర వెంకట నరసయ్య ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ వైసీపీ పార్టీ అభ్యర్థులను నిర్ణయించడంలోనే విఫలమైన జగన్ రెడ్డి ఈరోజు తెలుగుదేశం పార్టీని ఎదుర్కోవటం ఎలా అని తలపట్టుకుని విచారిస్తున్నాడని, రాజంపేట నియోజకవర్గానికి పోలి సుబ్బారెడ్డిని అసెంబ్లీ అభ్యర్థిగా గుర్తించి టికెట్ ఇవ్వాలని రాజంపేట నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాజీ కల్లుగీత డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య కోరారు. ముఖ్యంగా కడప జిల్లా రాజకీయ పరిస్థితి గురించి మాట్లాడినప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత రాజంపేట పార్లమెంటు పరిధిలోని అలాగే కడప జిల్లా పరిధిలోనూ ఆ పార్టీ చెప్పిన అభ్యర్థులను ఖరారు చేయడంలో తీవ్రమైన గందరగోళంలో జగన్ రెడ్డి పడిపోయాడని తెలుస్తోంది. ఉమ్మడి కడప జిల్లాలో 40 మంది అభ్యర్థులను తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగింది. ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న 10 అసెంబ్లీ స్థానాల్లో 2 పార్లమెంటు స్థానాల్లో గానీ తెలుగుదేశం పార్టీ విజయం నల్లేరు మీద నడక మాదిరిగానే ఉంటుందని, ఖచ్చితంగా 2 పార్లమెంటు స్థానాల్లోనూ మరియు 10 అసెంబ్లీ స్థానాల్లో 7 అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుని విజయం సాధిస్తుందని అన్నారు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు మరియు జనసేన పార్టీ అభ్యర్థులు ఇద్దరు పోటీ పడుతున్నారు. వీరిలో ఎవరికి టికెట్ ఇస్తే, ఏ నాయకుడికి టికెట్ ఇస్తే మీకు ఇక్కడ గెలిచే అవకాశం ఉంటుందని మీరు భావిస్తున్నారు?
పోతే జనసేన పార్టీ తరఫున ముగ్గురు అభ్యర్థులు ఈరోజు రంగంలో ఉన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ముగ్గురు అభ్యర్థులు రంగంలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి రాజంపేట నియోజకవర్గంలో ఈరోజు ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా రాజంపేట నియోజకవర్గ పరిధిలో ఉన్న 282 బూతుల్లో ఏజెంట్లను పెట్టగలిగిన సత్తా ఒక పోలి సుబ్బారెడ్డికి ఉందని నేను భావిస్తున్నాను. ఆయనకిస్తే ఖచ్చితంగా విజయం సాధించే అవకాశాలు ఉందని చెప్పి సవినయంగా తెలుగుదేశం పార్టీ పక్షాన, రాజంపేట నియోజకవర్గ పక్షాన నేను గౌరవనీయులు మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. వినయపూర్వకంగా నాయకుల, కార్యకర్తల, ప్రజల అభిప్రాయాల మేరకు టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారని తెలియజేస్తున్నాను. అదేవిధంగా 2014లో కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన మల్లికార్జున రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ పక్షాన మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. 2019లో చెంగల్రాయుడు గారు ఓడిపోవడం జరిగింది. ఈరోజు రాజంపేట నియోజకవర్గంలో వస్తే గడిచిన 40 సంవత్సరాలుగా చూస్తే రెడ్డి సామాజిక వర్గానికి కానీ లేదా బలిజ సామాజిక వర్గానికి కానీ టికెట్ కేటాయిస్తూ వస్తున్నారు. ఆ ఒరవడిలో పోతే ఈరోజు రెడ్డి సామాజిక వర్గం పక్షాన పోలి సుబ్బారెడ్డి మెరుగైన అభ్యర్థి, విజయం సాధించే అభ్యర్థి అని చెప్పి నేను రాజంపేట నియోజకవర్గ కార్యకర్తలు, ప్రజలు మరియు నాయకుల పక్షాన నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాను. నాయకులు గౌరవించి వాళ్ళ విజ్ఞప్తి, ప్రజల విజ్ఞప్తి మేరకు తగిన చర్యలు తీసుకుంటారని నేను ఆశిస్తూ రాజంపేట నియోజకవర్గంలో విజయ దుందుభి మోగించడం ద్వారా రాబోయే రోజుల్లో పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం తథ్యమని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. గురించి మాట్లాడినప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ, ఆ పార్టీ అధినేత రాజంపేట పార్లమెంటు పరిధిలోనూ అలాగే కడప పార్లమెంటు పరిధిలోనూ ఆ పార్టీకి చెందిన అభ్యర్థులను ఖరారు చేయడంలో తీవ్రమైన గందరగోళంలో జగన్ రెడ్డి పడిపోయినాడని చెప్పి తెలియజేస్తున్నాను. ఇకపోతే తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే ఇప్పటికే ఉమ్మడి కడప జిల్లాలో 4 మంది అభ్యర్థులను తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఈరోజు ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న 10 అసెంబ్లీ స్థానాల్లో కానీ లేదా 2 పార్లమెంటు స్థానాల్లో కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ విజయం నల్లేరుపై నడక మాదిరినే ఉంటుంది. ఖచ్చితంగా ఈ 2 పార్లమెంటు స్థానాల్లోనూ అలాగే ఉమ్మడి కడప జిల్లా పరిధిలోని 10 అసెంబ్లీ స్థానాల్లో ఖచ్చితంగా 7 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది. ఈరోజు పార్టీ అభ్యర్థులను నిర్ణయించడంలోనే విఫలమైన జగన్ రెడ్డి ఈరోజు తెలుగుదేశం పార్టీని ఎదుర్కోవడం ఎలాగని తలపెట్టుకొని విచారిస్తున్నాడు. తన స్వయంకృత అపరాధం వల్ల చేసుకున్న తప్పులను ప్రజల ముందు తలెత్తుకొని తిరుగులేని విధంగా జగన్ రెడ్డి ప్రభుత్వానికి, ఆ పార్టీకి ఈరోజు కడప జిల్లాలో రాజకీయంగా ఒక ఎదురులేని పరిస్థితి తెలుగుదేశం పార్టీకి వచ్చిందని చెప్పి రాజంపేట నియోజకవర్గం పక్షాన్ని నేను తెలియజేస్తున్నాను.